నమస్కారం, JP News కి స్వాగతం. నేడు వెంకటగిరి పట్టణంలో చేనేత కార్మికులు ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నుండి త్రిపుర సుందరి ఫంక్షన్ హాల్ వరకు ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ చేతుల మీదుగా ఘనంగా జరిపారు.
వెంకటగిరి పట్టణంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నుండి త్రిపుర సుందరి ఫంక్షన్ హాల్ వరకు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులు, చేనేత సంఘ నాయకులు గంగాధర్ ఆధ్వర్యంలో ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పులుకల్లు రాజేశ్వరరావు, చేనేత ఆప్కో కంపెనీ నెంబర్, టీడీపీ నాయకులు, చేనేత కార్మికులు పాల్గొన్నారు. అనంతరం త్రిపుర సుందరి ఫంక్షన్ హాల్ నందు చేనేత కార్మికులకు ప్రభుత్వ ఫలాలపై బ్యాంకర్లతో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. 46 లక్షల రూపాయల రుణ సదుపాయం ముద్రణా లోను కింద 132 మంది వ్యక్తులకు ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచేసిన ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ బ్యాంకర్లు ప్రజలకు అనుకూలంగా నడపాలని, సకాలంలో లోనుదారులు రుణాలు బ్యాంకర్లకు చెల్లించాలని, టీడీపీ పాలనలో పేద ప్రజలు అందరూ ధనికులు అవ్వాలని అన్నారు.
చేసి బీటెక్ వరకు చేస్తే దానిలో చదువుకున్నటువంటి అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. అందుకని దాన్ని కేంద్రానికి కూడా మనం రాయడం జరిగింది. మన ప్రభుత్వం ద్వారా కూడా రాసి ఉన్నారు, మనం కూడా అడిగాం. దాన్ని కూడా అప్గ్రేడ్ చేసుకొని దానిలో చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా ఈరోజు ఎక్కడ ఎవరు కూడా ఖాళీ లేకుండా ఉద్యోగాలు చేస్తున్నటువంటి మరి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేసే దానికోసం మనం ఇప్పుడు ఒక 10 కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని అడిగి ఉన్నాం. తొందరలోనే ఒక 5 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పని కూడా మాటిస్తున్నారు. అంటే మనం ఎందుకు చెప్తున్నామంటే అనేక కార్మికులు ఎక్కువ బాగా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఏ విధంగా మనం ఆదుకోవాలి. గత ప్రభుత్వాలు చూశారు. మరి ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా ఈ ప్రభుత్వం మరి గత 2015లో కురిసినటువంటి వర్షాలు కూడా మీ అందరికీ తెలుసు. ఆ రోజు మనం చెప్పి చెప్పడానికి మరి ముఖ్యమంత్రి రాలేని పరిస్థితి అయినా కూడా రేణిగుంటకు వచ్చి రేణిగుంట నుంచి మన వెంకటగిరి పరిస్థితి చూసి మనం అడిగిన దానికన్నా కూడా ఎక్కువ ఇచ్చారు. ఏమంటే 60 కిలోల బియ్యం, చక్కెర కానీ కందిపప్పు కానీ అన్ని ఇచ్చారు. తర్వాత అదేవిధంగా ఆర్థిక సహాయం అడిగితే కూడా ఆర్థిక సహాయం కూడా 10,000 చెప్తే 11,500 రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం చెప్పని కూడా తెలియజేస్తున్నాం.